Greater Vijayawada మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి స్థానికుల దశాబ్దాల కళ నెరవేర్చాలని విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని cm chandrababu naidu కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో కేశినేని చిన్ని అలాగే ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో కలిసి సీఎం చంద్రబాబు నాయుడుతో సమావేశమయ్యారు. అలాగే ఏదైతే ఈ greater vijayawada అంశం సంబంధించి ప్రత్యేక దానికి సంబంధించి నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు పెనమలూరు కావచ్చు, అలాగే మైలవరం, అలాగే గన్నవరం తదితర సంబంధాల నగరానికి ఆనుకుని ఉన్నటువంటి దాదాపు 74 గ్రామాలకు సంబంధించి ఇప్పటికే అనాధికారంగా ఇటు నగరం సంబంధించి అయితే అవి అయితే ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వాటిని కూడా కలిపి ఇటు greater vijayawada చేయాలంటూ ఈ యొక్క నివేదిక ఏదైతే ఉందో ఈ యొక్క ప్రతిపాదనకు సంబంధించి ఇటు CM Chandrababu Naidu, ఎంపీ కేశినేని చిన్ని కోరినట్టు తెలుస్తుంది. ఇది దశాబ్దాల పాటు కూడా ఈ యొక్క అంశం అనేది ఉన్న నేపథ్యం అనేది కనిపిస్తుంది ఈ greater vijayawada అంశం. ఈ నేపథ్యంలో ఈ greater vijayawada అయిన తర్వాత చూసుకున్నట్లయితే ఈ చుట్టుపక్కల ప్రాంగణం అంతా కూడా ఇటు పారిశ్రామిక కారిడార్లు కావచ్చు, అలాగే లాజిస్టిక్ హబ్బులు కావచ్చు, IT హబ్బులు కావచ్చు, సో పర్యాటక రంగానికి సంబంధించి కావచ్చు, ఇలాగ అనేక అన్ని కూడా ఏర్పడడం. సో ఈ నేపథ్యంలో ఇటు ఉపాధి కావచ్చు, అలాగే ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఈ యొక్క గణనీయంగా పెరుగుతుంది అనేది కూడా సో ఇటు విపులంగా సీఎం చంద్రబాబు నాయుడుకి వివరించడం జరిగింది. దానికి సంబంధించిన నివేదిక అనేది కూడా ఎంపీ చిన్ని సీఎం చంద్రబాబు నాయుడుకి ఇవ్వడం కూడా జరిగింది. ఆ అభివృద్ధికి సంబంధించి ఇటు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి పరిధి మొత్తం విస్తరించే ఏదైతే ఈ greater vijayawada ఉందో దీనికి సంబంధించిన ఏర్పాటు అనేది ఖచ్చితంగా చేయాలి. దీనికి సంబంధించి అత్యవసరమైన దీనికి ఆదేశాలు కూడా ఇవ్వాలంటూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు కోరినట్టు కూడా తెలిసింది. ఒకవైపు కృష్ణా జిల్లా, అలాగే ఎన్టీఆర్ జిల్లా, సో ఈ రెండు జిల్లాలకు సంబంధించి కావచ్చు, ఇటు పోలీసు వ్యవస్థ కావచ్చు, అలాగే శాంతి భద్రతల విషయం కావచ్చు, అలాగే రవాణా వ్యవస్థ సంబంధించి. సో వీటి నేపథ్యంలో ఈ ప్రోటోకాల్ నేపథ్యంలో కూడా కాస్త సమస్యలు అనేది కూడా తలెత్తుతున్నాయి. ఈ greater vijayawada అయితే మున్సిపల్ కార్పొరేషన్ అయితే మాత్రం ఈ యొక్క సమస్య అనేది కూడా తీరుతుందంటూ కూడా సీఎంకి అయితే ఎంపీ చిన్ని అయితే వివరించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో cm chandrababu naidu ఈ యొక్క greater vijayawada మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటుకు సంబంధించి సానుకూలంగా స్పందించినట్టు కూడా తెలుస్తుంది. ఏదేమైనా సరే దశాబ్దాల కాలం పాటు కూడా ఈ యొక్క greater vijayawada కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఏదైతే స్థానికులందరూ కూడా భావిస్తున్నారో ఈ నేపథ్యంలో ఎంపీ చిన్ని ఆధ్వర్యంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రపోజల్ అనేది cm chandrababu naidu వద్దకు వెళ్ళింది. సో cm chandrababu naidu కూడా సానుకూలంగా స్పందించినట్లు కూడా తెలుస్తుంది. ఈ నివేదిక తర్వాత ఈ greater vijayawada అంశంతో చూసుకున్నట్లయితే ఈ నగర అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుంది ఈ గ్రేటర్ విజయవాడతో. సో ఏదేమైనా సరే రానున్న రోజుల్లో ఇటు పారిశ్రామిక కారిడార్లు కావచ్చు, IT hubs కావచ్చు, అలాగే లాజిస్టిక్ కారిడార్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పడడం ద్వారా ఇటు ఎంప్లాయ్మెంట్ కూడా చాలా వరకు కూడా ఇక్కడ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు పరిసర ప్రాంతాలు ఉన్న ఏవైతే ఉన్నాయో వీటన్నింటిని కూడా కలిపాలి అంటూ కూడా ఇటు అంటే దాదాపు నగర పరిసరాలకు సంబంధించి 74 గ్రామాలు అయితే ఉన్నాయి. ఈ 74 గ్రామాలు కూడా దీనిలో కలిపి greater vijayawada ఏర్పాటు చేయాలని చెప్పేసి నివేదిక అనేది ఇవ్వడం కూడా జరిగింది. సో ఇప్పటికే ఎంపీగా కేశినేని చిన్ని బాధ్యతలు తీసుకున్న తర్వాత అనేక నగర అభివృద్ధికి అయితే ఆయన అయితే నిర్విరామంగా కష్టపడుతున్నారు. ఒక నగర అభివృద్ధికి తోడ్పడుతున్న పరిస్థితి. ఇటు కేంద్రం నుంచి అనేక నిధులు నగర అభివృద్ధికి సంబంధించి డైరెక్ట్ గా అక్కడున్న కేంద్ర మంత్రులతో కావచ్చు, అలాగే సీఎం చంద్రబాబు నాయుడుతో కూడా వారి యొక్క నగర అభివృద్ధికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా తన సమీక్షలన్నీ కూడా నిర్వహిస్తూ, అంటే ఆ యొక్క ఫాలోఅప్ చేస్తూ అభివృద్ధికి తను నిర్విరామంగా కష్టపడుతున్న పరిస్థితి తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క greater vijayawada మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు తక్షణమే చేయాలి, అత్యవసర పరిస్థితి అంటూ కూడా ఇదొక అంశాన్ని అయితే cm chandrababu naidu వద్ద ఉంచినట్టు తెలుస్తుంది. ఏదైనా సరే రానున్న రోజుల్లో చూసుకుంటే అతి తక్కువ టైంలోనే మన విజయవాడ సంబంధించి greater vijayawada మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడే అవకాశం అయితే ఉన్నట్లు కూడా తెలుస్తుంది.